హాస్యం నవ్వులాగా విశ్వజననము, కంటి నీరులాగా సర్వసామాన్యము. వెకిలి నవ్వు హాస్యం కాదు. హాస్య ప్రయోజనం ఇంతకన్నా ఉదాత్తం, ఇంతకన్నా ప్రయోజనకారి. దుఃఖాన్ని అపహసించి కష్టాలను ఎదిరించి నిలవడం ధీరోదాత్తుని లక్షణం. ఓడిపోయినా భవిష్యత్తుపై విశ్వాసంతో ఉంటాడు. తిరిగి తన లక్ష్యాన్ని చేరాలని ప్రయత్నిస్తాడు. ఈ మానవ స్వభావమే ఉత్తమ హాస్యానికి వస్తువు. ఈ ఉదాత్త హాస్యాన్ని చార్లీ చాప్లిన్ మనకి ఈ శతాబ్దంలో అందించాడు. నవ్విస్తూనే సమాజపు డొల్లతనాన్ని చూపించిన దేశదిమ్మరి చార్లీ చాప్లిన్. పుడుతూనే నడకతో పాటు నటన నేర్చుకున్నవాడు చార్లీ చాప్లిన్. వేదిక మీద ఆగిపోయిన తల్లి పాటను అందుకుని గొంతెత్తి పాడితే దానికి ప్రేక్షకులు కరతాళ ధ్వనులతో పాటు అభినందిస్తుంటే తను మాత్రం స్టేజ్ మీదకు విసిరిన చిల్లర డబ్బులను ఎరుక్కోవడంలో మునిగిపోయాడు. చప్పట్లు ఆకలి తీర్చవని తెలుసుకున్నాడు. ఆకలికి మాడినవాడు కాబట్టే బూట్లను ఉడికించి తినాల్సిన సన్నివేశాన్ని గోల్డ్ రష్లో సృజించగలిగాడు. గోల్డ్ రష్ సినిమాలో బూట్లు తోలు కోడి మాంసంగా, మేకులు బొమికలుగా, లేసులు సేమియాగా భావిస్తుంటాడు. కానీ వారి పొరుగును కూర్చున్నవాడు కోడి పెట్టగా భావించి చాకుతో ముందుకు వస్తాడు. బంగారం కొరకై అమెరికన్ల పడే తపన, ఆకలి బాధతో పెట్టుబడి సామాన్యుని పరిస్థితి కళ్లకు కట్టినట్లు చెప్పే హాస్యము గోల్డ్ రష్ సినిమాలో మనకు కనపడుతుంది. మానవుడు ఆశాజీవి. ఎటువంటి కష్టాలలోనూ ముందు ముందు మంచి భవిష్యత్తు ఉంటుందని ఆశపడతాడు. జర్మనీలో హిట్లర్ నాజీయిజం విలయ తాండవం చేసే రోజుల్లో కూడా ఆ ఫాసిస్ట్ పాలన అంతమవుతుంది, తిరిగి ప్రజలకు ప్రజాతంత్ర పాలన లభిస్తుంది అనే ఆశలు గ్రేట్ డిక్టేటర్ ద్వారా హిట్లర్ పాలన ఉచ్చదశలో ఉన్నప్పుడే చార్లన్ చూపించాడు. జీవితంలోని కష్టాలను ఎదుర్కోవడం, పోరాటంలో విఫలమైన చిరునవ్వుతో స్వీకరించి భవిష్యత్తులో మంచి కలుగుతుందన్న ఆశతో సాగిపోవడం, ఇది Charlie Chaplin Kid, Gold Rush, City Lights, Circus, Modern Times, Great Dictator, Limelight మున్నొక చిత్రాల ద్వారా మనకు అందించిన సందేశం త్రాగుబోతు తండ్రి, మతి స్థిమితము తప్పిన తల్లి, అనాథాశ్రమాల్లో గడపాల్సిన దుస్థితి, 2 ఏళ్లు మాత్రమే చదివిన చదువు, ఖరీదైనదగానే తప్ప మరోలా మన ఊహకు అందని లండన్ నగరంలోని అతి పేదరికాన్ని చిన్న వయసులోనే చాప్లిన్ అనుభవించాడు. అందుకేనేమో నేనెప్పుడూ వాననీటిలో నడవడానికి ఇష్టపడతాను, నా కన్నీళ్లు ఎవరికీ కనపడకుండా అంటాడు. పూర్తి స్థాయి నటుడిగా స్థిరపడక ముందు చాప్లిన్ చాలా పనులు చేశాడు. చాప్లిన్ చదువుకుంటూనే పొట్ట కోసం పేపర్లు అమ్మడం, చిన్న చిన్న దుకాణాలలోనూ కర్మాగారాల్లోనూ పనిచేయడం ప్రారంభించాడు. స్టేషనరీ స్టోరులో, డాక్టర్ ఆఫీసులో, గ్లాసు ఫ్యాక్టరీలో, షాండ్లియర్ షాపులో, ప్రింటింగ్ ప్లాంట్లో పనిచేయడం ప్రారంభించాడు. ఈలోగా తండ్రి చనిపోవడంతో అతని దగ్గర నుండి వారం వారం వచ్చే డబ్బులు ఆగిపోయాయి. అప్పుల వాళ్ళు వచ్చి తల్లి కుట్టు మిషన్ పట్టుకుపోయారు. అన్న దగ్గర నుంచి కొంతకాలంగా డబ్బులు రావడం ఆగిపోయాయి. ఆ దారిద్ర్యం నుండి తప్పించుకునే ప్రయత్నంలో తల్లి పిచ్చిదైపోయింది. ఇంటి యజమానులు డాక్టర్ని పిలిపించి ఆమెను పిచ్చాసుపత్రికి తరలించారు. అక్కడితో చాప్లిన్ పూర్తిగా ఒంటరివాడైపోయాడు. కొన్నాళ్ల పాటు తనను అనాథ శరణాలయంలో చేర్పిస్తారేమోననే భయంతో ఇంటికి కూడా సరిగా రాకుండా వీధులలో తిరిగాడు. జీవితంలో ట్రాజెడీ ఒక భాగం, కానీ దాన్ని ఎదుర్కోవడానికి పుట్టిందే కామెడీ అన్నాడు చాప్లిన్. కానీ ఆ కామెడీ ఎలా ఉండాలి? నా బాధ ఒకరి నవ్వుకు కారణమైతే కావచ్చుగాక, కానీ నా నవ్వుకు మాత్రం మరొకరి బాధ కారణం కారాదు. ఒక వృద్ధుడు అరటి తొక్క మీద కాలు వేసి జారిపడితే దానికి మనం నవ్వం. అదే కొంచెం అతిశయంతో నడుస్తున్న వ్యక్తి పడితే మాత్రం నవ్వుతాం. ఇది చాప్లిన్ హాస్యం. కానీ ఆయన సినిమా అంటే హాస్యం ఒక్కటేనా? నలుపు తెలుపు చిత్రాల్లోనే జీవితంలోని అన్ని రంగుల్ని చూపించాడు. నిశ్శబ్ద సినిమాల్లోని జీవితపు అన్ని పార్శ్వాల్ని వ్యాఖ్యానించాడు. బ్యాగీ ప్యాంటు, టైటు కోటు, పెద్ద తల, చిన్న టోపీ, వెలిసిపోయిన బట్టలు, అయినా హుందాతనాన్ని కాపాడుకునే ప్రయత్నంగా చేతికర్ర, చేసేది కామెడీ అయినా సీరియస్నెస్ తేవడానికి చిన్న మీసాలు, పెద్ద బూట్లు, పెంగ్విన్ లాంటి నడక. ఆయన నిజంగా దిమ్మరిగా గడిపినప్పుడు ఆదరణ లేదు, కానీ దిమ్మరి వేషానికి మాత్రం జేబుల నిండా డబ్బులు కుక్కింది హాలీవుడ్. పెట్టుబడిదారీ వ్యవస్థ చేసే దోపిడీని, అది సృష్టించే నిరుద్యోగాన్ని, పేదరికాన్ని, దారిద్ర్యాన్ని మోడర్న్ టైమ్స్లో చూపితే, రెండో ప్రపంచ యుద్ధంలో 1940 ప్రాంతంలో తీసిన the great డిక్టేటర్లో చాప్లిన్ హిట్లర్ను ఫ్యాసిజాన్ని అద్భుతంగా సెటైర్ చేశాడు. కానీ కేవలం సెటైర్ చేయడంతోనే సరిపెట్టగా నియంతల క్రూర దారుణ నిరంకుశత్వం నుండి మానవుడిని విముక్తుడిని చేయగలిగేది సమసమాజమేనని ఘంటాపదంగా చెప్తాడు. ఈ చిత్రంలో చాప్లిన్ ద్విపాత్రాభినయం చేస్తాడు. ఒకటి హింకెల్ అనే నియంత పాత్ర, రెండోది ఒక సామాన్య క్షురకుని పాత్ర. యుద్ధానికి కారకుడైన నరరూప రాక్షసుడు అడాల్ఫ్ హిట్లర్ పేరు వింటే చాప్లిన్ శరీరంపై తేళ్లు జర్రులు పాకినట్లయ్యేది. ఆ దుర్మార్గుణ్ణి ప్రపంచం ముందు అపహాస్యం పాలు చేయాలని భావించాడు. ఆ భావం నుండి పుట్టుకొచ్చిందే the great dictator చిత్రం. యుద్ధం అనేక విధాల లాభదాయకమని, దానివల్ల పరిశ్రమలు విస్తారంగా వస్తాయని, లాభాలు పెరుగుతాయని అమెరికాలో వ్యాపార వర్గాలు ఆనందపడేవారు. అలాంటి వారిని చాప్లిన్ యావహించుకున్నాడు. చాప్లిన్ దేశదెమ్మరి పాత్రకు ఉన్న ఫ్రెంచ్ కట్ మీసాలే హిట్లర్ కూడా ఉన్నాయని, దేశదెమ్మరి పొరపాటుగా హిట్లర్ అని భావించినట్లు ఒక సినిమా తీయాలని 1937లో ఆయనకు ఒక స్నేహితుడు సూచించాడు. The great dictator cinema నిర్మాణం సాగుతుండగానే యునైటెడ్ ఆర్టిస్ట్ కంపెనీ నుండి భయంకరమైన వార్తలు రావడం ప్రారంభించాయి. చిత్రం సెన్సార్షిప్ ఇబ్బందులను ఎదుర్కొంటుందని హెచ్చరించాయి. ఇంగ్లాండ్లోని వారి కంపెనీ కార్యాలయం బ్రిటన్లో హిట్లర్ వ్యతిరేక సినిమాకు అనుమతి లభించకపోవచ్చునని ప్రకటించింది. కానీ చాప్లిన్ ముందుకు పోవాలనే నిర్ణయించుకున్నాడు. హిట్లర్ను అపహాస్యం చేయాలనేది ఆయన ఉద్దేశ్యం. స్వచ్ఛమైన జాతి అని నాజీలు ప్రచారం చేసిన సిద్ధాంతాన్ని నవ్వుల పాలు చేయాలని మాత్రం ఆయన నిశ్చయించుకున్నాడు. The great dictator చిత్రం తీస్తున్నప్పుడే చాప్లిన్కి అనేక బెదిరింపు లేఖలు రావడం ప్రారంభించారు. చిత్రం పూర్తి కావడంతో ఉత్తరాల సంఖ్య మరింత పెరిగింది. థియేటర్లో బాంబులు వేస్తామన్నారు కొందరు, దాన్ని ఎక్కడ ప్రదర్శించినా తెర కాల్చేస్తామన్నారు మరికొందరు, మరికొందరు అల్లర్లు రేపుతామని బెదిరించారు. దీనిపై పోలీసుల సహాయం తీసుకోవాలని మొదట్లో అనుకున్నాడు. కానీ ఇదంతా ప్రచారమైతే ప్రేక్షకులు భయపడి సినిమాకు రారనే ఉద్దేశంతో ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాడు చాప్లిన్. ఏదేమైనా the great dictator సినిమాను స్వయంగా రిలీజ్ చేయడానికి పూనుకున్నాడు చాప్లిన్. న్యూయార్క్లోని ఆస్టర్, క్యాపిటల్ అనే రెండు థియేటర్లు అద్దెకు తీసుకుని వాటిలో సినిమా ప్రదర్శించాడు. సినిమాకి బ్రహ్మాండమైన ఆదరణ లభించింది. చాప్లిన్ తీసిన సినిమాలన్నింటిలోకి the great dictator ఎక్కువగా డబ్బు సంపాదించి పెట్టింది. కానీ పత్రికలు మాత్రం చిత్రాన్ని, చాప్లిన్ని విమర్శించడం ప్రారంభించాయి. చాప్లిన్ ఈ చిత్రం ద్వారా ప్రేక్షకులకు కమ్యూనిజం బోధించాడని వ్రాశాయి. ఈ చిత్రంలో చాప్లిన్ ద్విపాత్రాభినయం చేశాడు. హిట్లర్ పాత్రలో చాప్లిన్ నియంతలను అవహేళన చేశాడు. తమది శుద్ధ ఆర్యజాతి అని, బ్రతికే హక్కు, ప్రపంచాన్ని పాలించే హక్కు తమకే ఉన్నదని నాజీలు చేసే ప్రచారాన్ని తూర్పున పట్టాడు ఆయన.
ఒక సన్నివేశంలో హిట్లర్ గ్లోబ్తో ఆడుకుంటాడు. దాన్ని ముద్దు పెట్టుకుంటాడు, కౌగులించుకుంటాడు, దాన్ని పైకి ఎగరవేసి తాను కింద నిలబడి కాళ్లతో దంతాడు. ఇంతలో అది టప్పున గాలిలో పేలిపోతుంది. ఆ విధంగా ప్రపంచాధిపత్యం కోసం నియంతలకనే కలలు కల్లలవుతాయని చాప్లిన్ వ్యంగ్యంగా చెప్పాడు ఈ చిత్రంలో. చిత్రం చివరిలో అనుకోని మలుపు తిరుగుతుంది. నియంత ఓ ప్రమాదంలో మరణిస్తాడు. హిట్లర్గా ఉన్న యూదు మంగళకి హిట్లర్ వేషం వేసి ఓ విజయోత్సవ సభలో ప్రసంగించమని కోరుతారు. అది చిత్రంలో తుది సన్నివేశం. అందులో చాప్లిన్ నియంతలాగా కాకుండా మానవత్వాన్ని ప్రబోధిస్తూ ప్రసంగిస్తాడు. ఆ ప్రసంగమే అమెరికా పాలక వర్గాలకు మింగుడు పడలేదు. మోడర్న్ టైమ్స్ చిత్రంలో చాప్లిన్ మీద ప్రారంభమైన దుష్ప్రచారం ఈ చిత్రంలో మరింత పెరిగింది. వేధింపు కూడా ప్రారంభమైంది. కానీ చిత్రంలోని చివరి ప్రసంగం ఎంతోమంది ప్రజలకు, ప్రజాతంత్రవాదులకు ఉత్తేజాన్ని కలిగించింది. హాలీవుడ్లో నాడు ప్రముఖ దర్శకులైన అర్కే ఎల్మేయర్ ఈ ప్రసంగాన్ని అచ్చువేయించాడు. అది ఆనాడే కాదు, నేటికి ఉత్తేజాన్నిచ్చే ప్రసంగం. ఆ ప్రసంగంలోని చివరి భాగం ఇలా ఉంటుంది. మబ్బులు విడిపోతున్నాయి, మేఘాలను చీల్చుకుని సూర్యుడు వస్తున్నాడు. చీకటి నుంచి విముక్తులమై మనం ఒక నవ ప్రపంచంలోకి అడుగుపెడుతున్నాము. అక్కడ మానవులు విద్వేషాన్ని జయిస్తారు, దురాశను జయిస్తారు, పాశవికతను జయిస్తారు. మానవుడి ఆత్మ రెక్కలు తొడుక్కుంది. ఎట్టి కీలకు అతడు ఎగరడానికి ఉద్యుక్తుడవుతున్నాడు. ఒక ఆశల ఇంద్రధనస్సులోనికి, ఒక కాంతి వలయంలోకి, ఒక ఉజ్వల భవిష్యత్తులోకి మనిషి ఎగిరిపోతున్నాడు. ఆ భవిష్యత్తు నీది, నాది, మనందరిది అని ఆ మహావేశంతో ప్రసంగం ముగిస్తాడు హిట్లర్ పాత్రలో ఉన్నటువంటి చార్లీ చాప్లిన్. చార్లీ చాప్లిన్కు ట్రాంప్ పాత్ర, దేశదిమ్మర పాత్ర ఎలా సెట్ అయిందో చూద్దాం. లాస్ ఏంజల్స్లోని హాలీవుడ్ అప్పుడప్పుడే ఓ రూపం ధరిస్తోంది. చాప్లిన్ ఆ కొత్త జీవితంలో ప్రవేశించాడు. 9 రోజుల పాటు కీస్టోన్ స్టూడియోకి పోవడం, తిరిగి ట్రామ్ మీద తన గదికి రావడం, అంతేకాని చాప్లిన్కి సినిమాలో పాత్ర ఇవ్వలేదు. వారం చివర అనుకున్నట్లు డబ్బులు మాత్రం ముట్టాయి. అయినా తాను సినిమాలో నటన కోసం ఎంతో ఆతృతతో ఎదురు చూస్తుంటే ఈ రకమైన పరిస్థితి ఎదురవ్వడం చాప్లిన్ భరించలేకపోయాడు. మ్యాక్ సెన్నెట్ దగ్గరికి వెళ్ళి ఆ విషయమే చెప్పుకున్నాడు. సరే, వెళ్ళి ఏదో ఒక మేకప్ వేసుకుని కెమెరా ముందు నిలబడమన్నాడు సెన్నెట్. చాప్లిన్ వెంటనే మెదడుకు పదును పెట్టాడు. ఒకసారి ఆలోచనలు చుట్టుముట్టాయి. ఆలోచిస్తూనే మేకప్ గదిలోకి వెళ్ళి కొద్దిసేపటికి మేకప్ వేసుకుని బయటకు వచ్చాడు. వదులైన సంచుల్లాంటి పట్లం, బిగువైన పొట్టి కోటు, తలకు చాలీ చాలని చిన్న టోపీ, పాదాలకు మించిన పెద్ద బూట్లు, చేతిలో వంకీ కర్ర, ఫ్రెంచ్ కట్టు మీసాలతో ప్రత్యక్షమైన చాప్లిన్ చూసి మ్యాక్ సెన్నెట్తో పాటు అక్కడున్న వారంతా పక్కున నవ్వారు. చేతికర్ర ఊపుకుంటూ చాప్లిన్ గమ్మత్తుగా నడుస్తూ వారి ముందుకొచ్చాడు. తన పాత్ర గురించి ఇలా వివరించాడు. వీడిని చూశారా? వీడికి 1.25 లక్ష గుణాలున్నాయండి. దేశదిమ్మరి, పెద్ద మనిషి, కవి, స్వాప్నికుడు, ఎవరూ లేని ఏకాకి, సరస సల్లాపాలైనా సాహస కృత్యాలైనా వీడికి ఎప్పుడూ మక్కువే. వీడిని సైంటిస్ట్ అనుకోండి, అలానే ఉంటాడు. సంగీత విద్వాంసుడు అనుకుంటారా? రాజకుమారుడు లేదా పోలో ఆటగాడని అనుకుంటారా? అలాగే కనిపిస్తాడు. అంతేకాదు, సిగరెట్టు పీకలేరుకునే రకంలాగా కూడా కనపడతాడు. చిన్నపిల్లల్ని ఎత్తుకుపోయేవాడిలాగా కనిపిస్తాడు. అయితే బాగా కోపం వస్తే ఆడవాళ్ల ముడ్డి మీద తన్నగలడండోయ్. ఇలా 10 నిమిషాల పాటు చాప్లిన్ తన పాత్రను గురించి తనే వర్ణించుకున్నాడు. సరే, సెట్ మీదకి వెళ్ళి ఏదో ఒకటి వేసి చూపించమన్నాడు సెన్నెట్. చాప్లిన్ అప్పటికప్పుడు ఒక కథ ఆలోచించాడు. ఒక హోటల్కు అతిథిగా వెళ్ళాడు. కానీ నిజానికి తలదాచుకోవడానికి నీడ వెతుకుతున్న అతను ఒక దేశదిమ్మరి. హోటల్లోకి ప్రవేశించగానే ఒక మహిళ కాలు దొక్కాడు. వెంటనే వెనక్కి తిరిగి టోపీ ఓ చేత్తో పైకెత్తి తప్పయింది క్షమించమన్నట్లు అభివాదం చేశాడు. వెంటనే అటు తిరిగి మరో వ్యక్తి కాలు దొక్కాడు. అప్పుడు అలానే టోపీ పైకెత్తాడు. సెట్ మీద చాప్లిన్ చేస్తున్న ఈ చేష్టలకు కెమెరా వెనుక చేరిన వారంతా పగలబడి నవ్వడం ప్రారంభించారు. అది చూసి ఆ చుట్టుప్రక్కల సెట్లలో పనిచేస్తున్న వారంతా అక్కడికి చేరిపోయారు. అది దేశదిమ్మరి ట్రాంప్ పాత్ర చాప్లిన్కు శాశ్వతమైపోయింది. ఒక రకంగా చెప్పాలంటే చాప్లిన్కు మరో పేరుగా మారిపోయింది. ఆ దుస్తులు వేసుకోగానే అంతకుముందు ఎరుగని విచిత్రమైన భావాలు తనలో ముసురుకునేవని చాప్లిన్ స్వయంగా చెప్పుకున్నాడు. అందుకని జీవితాంతం అన్ని సినిమాలలోనూ అదే పాత్ర పోషించాడు. దోపిడీ సమాజంలో సామాన్య మానవునికి ఎదురయ్యే సమస్యలన్నీ చాప్లిన్కు ఎదురయ్యాయి. సామాన్యుడు అనుభవించే కష్టాలు, అతని ఆశలు, ఆకాంక్షలు, భావోద్రేకాలు అన్నీ చాప్లిన్కు అనుభవమే. ఆ అనుభవాలని ఆయన చలనచిత్రాల ద్వారా కళాత్మకంగా మలసి మనకు అందించాడు. సమాజంలోని అట్టడుగు నుండి వచ్చినందునే ఆయన చిత్రాలలో మనకు ఎప్పుడూ సామాన్యుడే కనపడతాడు. దేశదిమ్మరి పాత్ర ద్వారా ఒకవైపు తన జీవితాన్ని మన కళ్ళ ముందు ఆవిష్కరిస్తూనే మరో వంక సమాజంలోని కుళ్ళును ఎండగడతాడు, దోపిడీ సమాజాన్ని నిరసిస్తాడు, మానవత్వాన్ని ప్రబోధిస్తాడు. సినిమాలలో వందలాది మంది నటీనటులు, భారీ సెట్టింగులు ఇవన్నీ ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేయవచ్చును. కానీ వారిని ఆలోచింపజేయలేవని చాప్లిన్ చెబుతాడు. రచయిత తన కథ ద్వారా ప్రేక్షకులకు తనెంత మేధావినో చెప్పడం కాదు కావలసింది, వారి భావోద్రేకాల మీద పనిచేయాలంటాడు.
ప్రేక్షకుల నాడి తెలుసుకోవాలంటాడు. అలా ప్రేక్షకుల నాడి తెలిసిన నటుడు, రచయిత, దర్శకుడు చాప్లిన్. కథా వస్తువులోనూ నటనలోనూ హాస్య కరుణ రసాలను సమ్మిశ్రితం చేసి ప్రేక్షకులను పూర్తిగా లోబర్చుకోగలిగిన ఏకైక కళాకారుడు నాటికి నేటికి చాప్లిన్ ఒక్కడే అంటే అతిశయోక్తి కాదు. చలనచిత్రాలలో ఇటువంటి ప్రయోగం చేసి విజయవంతమైన ఏకైక వ్యక్తి చాప్లిన్. ఆయన చిత్రాలన్నింటిలోనూ పూసల్లో దారంలా ఇదే తత్వం కనిపిస్తుంది. చాప్లిన్ చిత్రాలలో మరో ప్రత్యేకత కూడా ఉంది. ఆయన ప్రేక్షకులను కష్టపెట్టకుండా ప్రపంచంలోని కష్టాలన్నీ తనే అనుభవిస్తూ ప్రేక్షకుల హృదయాలను వినోదంలో తేలియాడేటట్లు చేస్తాడు. అంతలోనే ఉన్నట్టుండి కరుణ, జాలితో బరువెక్కిస్తాడు. చిత్రాన్ని నడిపిస్తున్నంతసేపు ప్రేక్షకుల హృదయపు తంత్రులు మీటుతాడు. కానీ చిత్రం ముగిశాక వారి మెదళ్లకు పని కల్పిస్తాడు. ఆ చిత్రాల్లోని కథ ఒక్కో సన్నివేశం మెదడులో మెదులుతున్న కొద్దీ వాటి వెనుక ఆయన చెప్పిన జీవిత వాస్తవికత బోధపడుతూ ఉంటుంది. నిజమే, ఎంత గొప్పగా చెప్పాడు అనుకుంటాం. అందుకే చాప్లిన్ చిత్రాలు దశాబ్దాలు దాటినా నిత్య నూతనంగా ఉంటాయి. ఆయన నటన సజీవమైనది, ఆయన పాత్ర చావులేనిది, ఆయన భావాలు మహోన్నతమైనవి. మహాకళాకారుడుగా, మహామనిషిగా చాప్లిన్ అమరుడు.